శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీమాత్రే నమః. ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం అనాయకైకనాయకం వినాశితే భదైత్యకం నతాశుభాశునాశకం నమామి తం వినాయకం. ఆ యొక్క గణపతి మహారాజుకు ఒకసారి నమస్కారం పెట్టుకుని మనం లలితా సహస్రంలోకి వెళ్దాం. మనం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి దగ్గర నుంచి శ్రీమద్వాగ్భవ కోటేక స్వరూపం ముఖ పంకజ వరకు చెప్పుకున్నాం. తర్వాత మంత్రం కంఠాద కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి. చాలా మనం ఎంతో జాగ్రత్తగా పట్టుకోవాల్సినటువంటి నామం ఇది. ఎందుకంటే మనుషుల యొక్క ఊహలు ఆలోచనలు ఎలా ఉంటాయంటే, ఏదన్నా ఒక మంత్రం సాధన నేర్చుకున్నాం, ఫలానా మంత్రం దీనికి పనిచేస్తుందంటే వెంటనే మానవ సహజ లక్షణమైనటువంటి వాడి నైజం కొద్దీ చెడు ఊహల్లోకి వెళ్ళిపోతారనమాట. ఎక్కడ లేని ఆశ బయలుదేరుతుంది వాళ్ళు. ఎందుకని భండాసురుని ఆవహించి ఉంటారు. ఎక్కడ లేని ఆశ బయలుదేరుతుంది, నాకు అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలని టెస్టింగులు మొదలు పెడతాడనమాట. కానీ అది మహాదోషం. ఒక మంత్రం ఏదన్నా అనుష్ఠానం చేస్తున్నాం, సాధన చేస్తున్నాం అంటే కేవలం ఆ దేవత సాన్నిధ్యాన్ని ఆశ్రయించి మాత్రమే మనం తీసుకోవాలని చెప్పబడుతోంది. లేదా లోకానికి ఉపకారం కలుగుతుందంటే అప్పుడు దాన్ని వినియోగించవచ్చు ఆ మంత్రాన్ని. కానీ ఇప్పుడు చాలామందికి ఇదే దుర్గుణము అలవాటైపోయింది. మేము ఇన్ని నమ్ముకున్నామండి పరమాత్మని, ఈ భగవంతుడిని నమ్ముకున్నాము, మాకు ఏది కావాలంటే అది వచ్చేస్తుంది అంటారు. మాకు ఇంట్లో గ్యాస్ అయిపోయిందంటే గ్యాస్ బండి తెచ్చిపెట్టాడండి పరమాత్మ అంటాడు. నాకు ఒక 200 కావాలంటే నాకు 1,00,000 రూపాయలు బ్యాంకు అకౌంట్లో నా అకౌంట్లో పడ్డాయి అంటాడు. ఏంటి ఇవన్నీ పిచ్చమాటలు కాకపోతే ఏంటి చెప్పండి, అర్థం ఉందా వీటికి అసలు? ఇలా కోరికలతోటి మనిషి రగిలిపోతూనే ఉంటాడు. వాడికి ఊహ వచ్చింది మొదలు వాడు మరణించేంత వరకు కూడా వాడు కోరికలు నశించవు అనమాట. ఇది కావాలి, అది కావాలి, అది కావాలి, ఇది కావాలి, ఓ పెద్ద లిస్ట్ అయిపోతుంది అనమాట. అది చాలా తప్పు. గుడికి వెళ్ళామంటే పరమాత్మను చూసి నమస్కారం పెట్టండి, ఏమీ కోరద్దు. నిజంగా ఆపదలో ఉంటే వాళ్ళ ఆపద తీర్చమని అప్పుడు వేడుకోండి, తప్పు లేదు అందులో. కేవలం ఈ ఐహిక సుఖాలు, ఐహిక సంబంధించినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో పరమాత్మ చింతన పరచింతన వదిలేసి నాకు ఇల్లు కావాలి, నా కొడుకు పెళ్ళి కావాలి, నాకు కూతురు పుట్టాలి, కూతురికి మంచి మొగుడు రావాలి, ఇలా ఇవన్నీ కోరికలు కోరుకుంటాం. ఎందుకని ఇవన్నీ మానవ సహజ లక్షణాల కోరికలు అయినప్పటికీ గుడికి వెళ్ళిన 5 నిమిషాలు కూడా నీ మనసు ప్రశాంతంగా దేవుడి మీద లేదు అని అర్థం ఇక్కడ.
వాళ్ళు అల్పులని చెప్పబడతారు. ఇప్పుడు ఒక శివాలయానికి వెళ్ళామనుకోండి, శివాలయం దగ్గరికి వెళ్తే సరే శంకరుడిని చూస్తారు, అక్కడ లింగమూర్తిని చూస్తారు, నమస్కారం పెట్టుకుంటారు, నంది దగ్గరికి వస్తారు. ఇక నంది చెవిలో లిస్టు విప్పుతారండి ఒక్కొక్కళ్ళు. ఏడేడు జన్మల లిస్టు చిట్టా అంతా రాసుకొస్తారు ఇంటి దగ్గర. వాడు మెమరీలో పెట్టుకుంటాడు, పెట్టుకుని ఆ నంది చెవిలో చదవటం మొదలు పెడుతూ ఉంటాడు. ఇది ఎంత ఘోరమైన తప్పిదం అంటే, ఎందుకంటే నంది ఆ యొక్క శివచింతనల ధ్యానంలో మునిగి ఉంటాడు. ఆయన శివుడి నుంచి శ్వాసను పొందుతూ ఉంటాడు. నంది కోరుకున్న వరం అది. అందుకే ఎప్పుడు శివలింగానికి ఎదురుగుండా నంది ఉంటుందన్నమాట. పోనీ పక్కకున్నా సరే నంది శివుణ్ణే చూస్తూ ఉంటుంది. శివలింగం ఎటుని చూసినా కూడా ఆ నందికి అభిముఖంగానే వచ్చేట్టుగా ఉంటుందన్నమాట. ఎక్కడైనా చూడండి మీరు, ఆ ధ్యానం అంతా కూడా భగ్నం అయిపోతుంది నందీశ్వరుడికి. వీళ్ళ తుచ్చమైన కోరికలు తీర్చడానికి, అల్పమైన కోరికలు తీర్చడానికి నందీశ్వరుడు ధ్యానభంగం చేస్తున్నారు వీళ్ళు. అంటే అది మనకి పాపమా పుణ్యమా చెప్పండి? ఎవరికి వారు ఆత్మవిమర్శ చేసుకోండి. అలాగే నందికి శివుడికి అడ్డం కూడా ఎప్పుడు నిలబడకూడదు. వాళ్ళ శ్వాసకి మనం అడ్డం వస్తే, మన ఊపిరికి ఏదైనా అడ్డం వస్తే మనకి ఎంత బాధ ఉంటుంది చెప్పండి? నందీశ్వరుడు ఆ బాధను పొందుతాడు. కాబట్టి నందికి ఎప్పుడు కూడా పృచ్ఛభాగాన్ని చూపించకూడదు, మన వీపును చూపించకూడదు. నందికి శివుడికి అడ్డం కూడా వెళ్ళకూడదు. ఒక పూజారికి మాత్రం ఇది వర్తించదు. గుళ్ళో పనిచేసే పూజారులు ఎవరైతే ఉంటారో ఆ గుళ్ళో పనిచేసే పూజారి వాళ్ళకి ఇది వర్తించదు. ఇది మనం చాలా జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇప్పుడు చాలామంది అదే కదా, ఎందుకండి ఇప్పుడు మాకు ఇక్కడ పాపాలు పోవట్లేదు అని చెప్పి మతం మార్చేసుకుంటున్నారు. మార్చేసుకుని ఏం చేస్తున్నారు? ఇక వాళ్ళ బాధ ఏదో వాళ్ళు పడుతూ ఉంటారా? వాళ్ళ కోరికలకు అంతూ ఉండదు. ఎన్ని రిజర్వేషన్లు ఎన్ని వచ్చినా సరే వాళ్ళకి సరిపోవట్లేదు. కానీ వాస్తవం ఏంటంటే ఇంగ్లాండ్లో కానీ ఆస్ట్రేలియాలో కానీ ఇంకా కొన్ని ఇతర ఫారిన్ కంట్రీస్లో చర్చిలన్నీ చాలా వరకు మూతపడిపోయాయి. ఎందుకంటే యేసుక్రీస్తు అనేది ఒక కల్పిత పాత్ర అనేటువంటిది నిర్ధారణకు వచ్చేసారు. ఎవరు పూజించట్లేదు, ఎవరు దశమ భాగాలు కానుకలు కూడా వెయ్యట్లేదు. ఎవరైనా మనసు నొచ్చుకుంటే మన్నింతురుగాక నన్ను, ఎందుకంటే ఉన్న వాస్తవం కాబట్టి చెప్తున్నా. భక్తి అంటే ఏంటి అసలు? ఏం కావాలి నీకు భక్తి? నిజంగా పరమాత్మ పుట్టించాడు, ఏదో పని చేసుకుంటున్నాం, తింటున్నాం కదా మనం. తిండి అయితే మానలేదు కదా, తిండి లేక చచ్చిపోలే. ఏ భారతీయుడు కూడా తిండి లేక చనిపోలేదు. రత్నగర్భ ఇది. అందుకని ఇక్కడ మనం ఈ మంత్ర సాధన చేసేటప్పుడు కేవలం మనం దైవాన్ని ఏ విధంగా రీచ్ అవుతాము అనేది మాత్రమే దృష్టిలో పెట్టుకుని ఎప్పుడు మంత్రానుష్ఠానం, మంత్ర సాధన జరగాలి. స్వార్థానికి ఉపయోగించుకుంటే అది ఏమవుతుంది? క్షుద్రం అవుతుందన్నమాట. క్షుద్రమైన కోరికలు పట్టుకున్నంతసేపు కూడా మనకి ముక్తి లభించదు.
ఇప్పుడు ఈ కోరిక కోరాం, దాన్ని అనుభవిస్తున్నాం, మన పుణ్యం ఒక్కడితో అయిపోయింది. మళ్ళా జన్మ ఎత్తుతాం, మళ్ళా మొదలే, మళ్ళా రామాయణం మొదలే, మళ్ళా పుట్టామా, పెరిగామా, తిన్నామా, కాలకృత్యాలు తీర్చుకున్నామా, పెళ్లి చేసుకున్నామా, పిల్లల్ని కన్నామా, వాళ్ళ కోసం పాటుపడ్డామా, మళ్ళా మొదలే. అంతెక్కడ జీవుడికి ఈ రహస్యం ఒక్క మన భారతీయ సిద్ధాంతాలు మాత్రమే తెలియజేస్తాయి. నువ్వు జీవన్మరణ చక్రం నుంచి బయటపడు అని చెప్తాయి మనకి. మిగతా ఏ ఇతర మతం కూడా ఆ విధంగా చెప్పదు. ఇక్కడ మన కోసమే ఉన్న ఇవన్నీ కూడా శుభ్రంగా తిందాము, ఎంజాయ్ చేద్దాము అని మిగతా మతాలన్నీ చెప్తాయి. అందుకే మన మతం చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే కష్టాన్ని ఎవరు ఇష్టపడి తీసుకోరు కదండి. తేలిగ్గా వచ్చే సుఖాలకు అలవాటు పడిపోతారనమాట. ఇక్కడ కంఠాద కటిపరంత మధ్యకూట స్వరూపిణి, కంఠం దగ్గర నుంచి కటి వరకు కామరాజకూటం అని చెప్పబడుతుంది. అంటే కోరికలు తీర్చేటువంటి భాగం అన్నమాట ఇది. ఇది 5 అక్షరాల మంత్రం. పైకి ఉచ్చరించకూడదు, నేను చెప్పట్లేదు, అందుకే కేవలం దీని అర్థం మాత్రమే నేను చెప్పదలుచుకున్నాను. ఇది సాధన చేయటం ద్వారా ఏంటంటే పరమాత్మని తొందరగా రీచ్ అవుతాడు. జీవాత్మ పరమాత్మని కోరుకుంటుంది కాబట్టి తొందరగా రీచ్ అవుతాడు. ఆ ధ్యానం చేసే సమయంలో, మంత్రానుష్ఠానం చేసే సమయంలో ఇక్కడికి భూ సంబంధమైనటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో, రక్త సంబంధమైన కోరికలు ఏవైతే ఉన్నాయో, తనకి సహజంగా మనుగడకి మనిషికి కావలసినటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో అవి ఆటోమేటిక్గా తీరిపోతూ ఉంటాయి. ఎందుకని ఆవిడ వరాలు ఇచ్చే తల్లి మనల్ని గమనించదా? ఎందుకు మనం చిన్నప్పుడు ఏడుస్తున్నాం, మనకేంటి బాధ మన తల్లి కనుక్కుంటుంది. ఎలా కనుక్కుంటుంది చెప్పండి? మాతృత్వం యొక్క లక్షణం అది. పిల్లలకి ఏం కావాలి, ఏం అవస్థ పడుతుందని గమనిస్తుంది. ఆకలి సమయంలో ఖచ్చితంగా వచ్చి తన పాలిస్తుంది, ఆకలి తీరుస్తుంది బేబీకి. అలాగే తను ఏమన్నా హగ్గీలు అలాంటివి ఏమన్నా పాడు చేసుకుంటే వెంటనే వచ్చే డైపర్స్ అవి మారుస్తుంది. తల్లికే తెలుస్తాయి అవన్నీ, పిల్లాడు ఏం చేస్తున్నాడు, ఏం చేస్తుంది అనేది. చీమలు ఏమన్నా కుట్టాయా చూస్తుంది, ఏడుస్తుంటే భుజానికి ఎత్తుకాపకుండా టక్మని ఆపేస్తారు. ఇంకోటి తెలిసే సైద్ధాంతికంగా ఏంటంటే ఇంకో టెక్నిక్ కూడా ఉంది. తల్లి పాలని తాగేటువంటి శిశువు ఎవరైతే ఉంటారో వాడికి ఏమైనా డిసీజ్ కానీ ఏమైనా వచ్చినట్టయితే వాడి తల్లి స్తన్యాన్ని తాగేటప్పుడు ఆ బేబీ యొక్క లాలాజలం స్తన్యం ద్వారా లోపలికి వెళ్ళి తల్లిలో ఉన్నటువంటి హార్మోన్స్ ద్వారా అవి యాంటీబాడీస్ని తయారు చేస్తాయి. చేసి మళ్ళీ తల్లిపాల ద్వారా బేబీ నోట్లోకి వస్తాయి. దానివల్ల ఏంటంటే తల్లిపాలు తాగినటువంటి బేబీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇమ్యూనిటీ విపరీతంగా ఉంటుంది. చాలా వరకు రోగాలు తల్లిపాల ద్వారానే నయమైపోతుంటాయి వాళ్ళకి. ఇది సైంటిఫిక్గా రీసెర్చ్లో వచ్చింది, కానీ మనకి ఇక్కడ ఆల్రెడీ చెప్పబడే ఉంది అదే మాట. వాళ్ళకి ఏం అవసరాలున్నాయి అవన్నీ కూడా తీరుస్తుంది. ఇంటర్నల్గా కావచ్చు, ఎక్స్టర్నల్ కావచ్చు, ఏమున్నా సరే ఆటోమేటిక్గా అవన్నీ తీరిపోతూ ఉంటాయి. ఎందుకంటే సహజమైనటువంటి మన మాతృమూర్తే మనకి స్తన్యం ఇచ్చినప్పుడు మనం ఇన్ని సుఖాలను అనుభవించాం కదా. మనకు తెలియకుండానే మన బాధలన్నీ అమ్మ తీర్చింది కదా, మనం చెప్పకుండానే తీర్చింది.
మన ఆకలి తీర్చింది, మన నిద్రను తీర్చింది, మన శుభ్రం చేసింది, మనం మన ఎప్పుడు నవ్వించాలో, ఎప్పుడు ఏడిపించాలో, ఎప్పుడు పడుకోబెట్టాలో అన్నీ తల్లికి తెలిసినట్టే ఆ జగన్మాతకు తెలియదా మనకేం కావాలి, ఏం అవసరము, ఏం అక్కర్లేదు, ఏం కావాలనేది? కాబట్టి ఈ మంత్రాలు అనుష్ఠానం అంత ఉన్నతమైనవి. అనుమానం వస్తుంది, నిజంగా పనిచేస్తాయండి మంత్రాలు? ఎవరు ఒక్కళ్ళు రుజువు చేయలేదే మనకి ఎక్కడ దాఖలాలు లేవే, ఇవన్నీ ట్రాష్, అసలు భగవంతుడు లేడు, మంత్రాలు లేవు, ఏమీ లేవు. ఇదేగా అనుమానం అందరికీను. కొంచెం చదువుకున్నామంటే అనుమానాలు ఏంటంటే పెనుభూతాలాగా పెద్ద వృక్షాలాగా అయిపోతాయి. ఇవి ఖచ్చితంగా పాటించిన వాళ్ళకి ఖచ్చితంగా నిజాలు అవుతాయి. ఎలా అంటారా? నువ్వు పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక్క అబద్ధం కూడా ఆడకుండా ఉంటే, సత్యమే పలికినట్టయితే నీకు ప్రతి మంత్రము కూడా అనుసంధానమై ఉండి ఆ దేవతతో సహా నీకు వశమై ఉంటారు. అంటే దేవత నీలో ప్రవేశిస్తుంది, తర్వాత తనని నీలో కలుపుకుంటుంది. నేను చెప్పుకున్నావు ఈ మాట, కాదికూటమే అంటారు అందుకే దీన్ని. కాబట్టి మంత్రం యొక్క అధిష్టాన దేవతని ఏమీ కోరకండి, మంత్రం జపిస్తూ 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 వెళ్ళండి. మంత్రం ఎప్పుడు చేయాలండి? తిని చేసేయండి టిఫిన్, ఉండలేరు కానీ టిఫిన్ చేయండి, లేదు కాఫీ తాగి చేయండి. భోజనం ఒక 4 గంటలకైనా చేయొచ్చు, పర్వాలేదు చేయండి. స్తోత్రం వేరు, పారాయణ వేరు, మంత్ర జపం వేరు. మంత్రానికి జపించేటప్పుడు కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించి తీరాలి. ఎందుకంటే అవి ఉపదేశం తీసుకున్నాం మనం గురుముఖత, గురువు గారి యొక్క శక్తిని మనం అవమానపరిచినట్టే ఆ నియమాన్ని తప్పితే. గురువు అనుగ్రహం లేకపోతే శివుడు కూడా ఏమీ చేయలేడు. ఎందుకంటే గురువు మాట వినలేదు వీడు, వీడిని అసలు వీడి వైపు కూడా చూడక్కర్లేదు, ఎవరు చూడరు. ఇప్పుడు ఒక పిల్లాడు ఉన్నాడు, ప్రతిరోజు స్కూల్కి వెళ్ళి శ్రద్ధగా చదువుకున్నాడు అనుకోండి, వాడికి 100కి 100 మార్కులు వస్తాయి. టీచర్లు కూడా వాళ్ళని చాలా ఇష్టపడతారు, ఆ బేబీని చాలా ఇష్టపడతారు. 15 రోజుల కోసం నెలసరికాయలు వెళ్ళి ఏదో రాసాం ఏదో చదువు వచ్చామనుకోండి, అటువంటి పిల్లల్ని ఎవరు కూడా లైక్ చేయరు. ఇది కూడా అంతే. మనం అనుష్ఠాన క్రమాన్ని చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. మనకి ఎక్కడ డిస్టర్బ్ లేనటువంటి స్థలాన్ని మనం ఎన్నుకోవాలి. మన ఇంట్లోనే ఉన్నా సరే ఎక్కడికో అడవిలోకి వెళ్ళిపోయి లేదా హిమాలయలోకి వెళ్ళిపోయి నది కొట్టినా ఇట్లా వెళ్ళాల్సిన అవసరం ఏం లేదు. నువ్వు ఎక్కడుంటే అక్కడ శుచిగా ఉందా లేదా కాస్త ఊడ్చామా, నీళ్లు జల్లి తుడిచామా, భగవంతుడి పీఠం దగ్గర ముగ్గు వేసామా, ఓ పీటో బల్లో వేసుకున్నామా, అక్కడ కూర్చున్నామా. దాని మీద ధావళి అంటారు, తెల్లటి ధావళీలు దొరుకుతాయి చూడండి, శాలువాలాగే ఉంటుంది, అది మెత్తగా ఉంటుంది అనమాట. ఆ ధావళి వేసుకోండి, దాని మీద వీలైతే తెల్లని వస్త్రం కూడా వేసుకోండి. చక్కగా మీ అభిష్టానుసారంగా మీరు అడ్డరేఖ, నిలువు రేఖ, కుంకుమ బొట్ట ఏం పెట్టుకుంటారో పెట్టుకోండి.
రుద్రాక్షమాలతో జపం చేస్తారా, దంతమాలతో జపం చేస్తారా, కపాలమాలతో జపం చేస్తారా, స్ఫటికంతో చేస్తారా, తులసిమాలతో చేస్తారా, అది మీ తీసుకున్న మంత్రాన్ని బట్టి మీ గురువుగారు చెప్తారు, దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. చక్కగా మీకు సుఖాసీనం. ఎవడో పద్మాసనం వేసి 6 గంటలు కూర్చున్నాడు, నేను కూర్చోలేనంటే కాళ్ళు చేతులు పట్టేస్తాయి. మీ వయస్సు, మీ శరీరం యొక్క స్థితిని బట్టి మీకు ఆసనం కూడా ఫిక్స్ చేయబడుతుంది. ఏ ఆసనంలో కదలకుండా మీరు చక్కగా అవస్థ లేకుండా కూర్చోగలుగుతారు. అది ఇక్కడ చాలా ఇంపార్టెంట్. అలా కూర్చున్న తర్వాత ఆ యొక్క మాల యొక్క పై భాగాన్ని ఎప్పుడు మకుటం అంటారు కదా, ఆ మకుటం దగ్గర నుంచి మొదలుపెట్టి ఆ పారాయణ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి మళ్ళీ చివరికి వస్తాం కదా, మకుటాన్ని ఎప్పుడు దాటకండి. మకుటాన్ని దాటకుండా మళ్ళీ వెనక్కి రావాలి. ఇది అనుష్ఠాన విధానంలో పద్ధతి అనమాట. అలాగే మనం ప్రదక్షిణం చేసేటప్పుడు కూడా పానుపట్టాన్ని దాటకూడదు. సోమసూత్రం అంటారు దాన్ని. ఇప్పుడు మనం ఒక శివాలయానికి వెళ్ళాం, ధ్వజస్తంభం దగ్గర నుంచి మొదలు పెడితే ప్రదక్షిణ చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి ఆ శివుడికి అభిషేకం చేసేటువంటి నీరేవి ఎప్పుడు ఎటు పెడుతుందో చూసుకుని అక్కడ ఆగుతుంది కానీ అది పానుపట్టం అంటారు దాన్ని. అది దాటకూడదు. అక్కడ దాకా వచ్చి దానికి నమస్కారం పెట్టుకుని మళ్ళీ వచ్చిన దారి గుండానే మళ్ళీ వచ్చేసి మళ్ళీ ఇటు నుంచి ధ్వజస్తంభం దగ్గరికి వచ్చి మళ్ళీ పానుపట్టం దాకా వచ్చి దాన్ని తాకి నమస్కారం పెట్టుకోవాలి. సన్యాసి ఒక ప్రదక్షిణం చేయొచ్చు, ఎందుకంటే వాడికి ఇహబంధాలు ఏవి ఉండదు. 3 ప్రదక్షిణాలు సర్వశ్రేష్టం. ఇంకా చేయగలిగితే 11 ఇలా ఇలా కూడా చేసుకుంటారు, 5 అని. కొన్ని నియమంగా పెట్టుకున్న వాళ్ళు ఇంకా 41 అని ఇలా చేస్తూ ఉంటారు. సరే, మీ ఓపిక మీ ఇష్టం, దానికి ఏమి రిస్ట్రిక్షన్స్ అయితే ఏమీ లేవు. ఇన్ని చేయాలని చేయకూడదని రూల్ అయితే ఏమీ లేదు. 3కి తగ్గకుండా ప్రదక్షిణాలు చేయండి చాలు. ప్రదక్షిణం చేసేటప్పుడు కూడా ఎప్పుడు కూడా మీ ఈ భాగం ఎడమ భాగం ఎప్పుడు భగవంతుడి వైపు ఉండేట్టుగా చూసుకోండి. అదొకటి. పెద్దలకి, గురువులకి, తల్లిదండ్రులకి, దేవతామూర్తులకి ఎప్పుడు కూడా మీ ఎడమ భాగాన్ని చూపించకూడదు. కుడి భాగం మాత్రం, అంటే రైట్ సైడ్ మాత్రమే చూపిస్తూ ఉండాలన్నమాట. ఇది నియమం అనమాట. ఎందుకంటే వాళ్ళు పెద్దలు కాబట్టి వాళ్ళని గౌరవించాలి మనం. మనకన్నా ఉన్నతమైన వాళ్ళని మనం గుర్తు చేయటం అనమాట. ఈ విధంగా జపానికి తపానికి కూడా నియమనిష్టం. ఇది ఇందులో ఏమీ తినకుండా చేస్తే మనం ఆచమనం చేస్తాం ఫస్ట్ కదండి నీళ్ళు. కొందరు శంభాయ స్వహ, శంకరాయ స్వహ, శాంతాయ స్వహ అని చేస్తారు. కొందరు కృష్ణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, అచ్యుతాయ నమః, అనంతాయ నమః చేస్తాను. ఏ విధంగానైనా చేయండి. ఆ నీరు మాత్రమే తీసుకోవాలి. ఏది? అరచేతిలో పట్టేటువంటి గురిగింద గింజ నీళ్ల ప్రమాణంలో 3 చుక్కల నీరు తీసుకుని జపం చేయాలి ఎప్పుడైనా సరే. కడుపు ఖాళీగా ఉండాలి. ఆహారాలు, కాఫీ, టీలు, తామస పదార్థాలు ఇవేవి ఉండకూడదు. జపం చేసేటప్పుడు కూడా నిటారుగా, సాధ్యమైనంత నిటారుగా కూర్చోండి. తల ఎప్పుడూ వంచవద్దు. తల నిటారుగా పెట్టుకుంటే మనకి ఆ యొక్క శక్తి పవర్ ఏదైతే ఉంటుందో, జపం చేసే శక్తి, దేవత అధిష్టాన దేవత యొక్క శక్తి నిటారుగా ఉండటం వల్ల చక్కగా ఊర్ధ్వంగా సంచరిస్తుందనమాట.
ఇవి నియమాలు. వంగిపోయి మెలకలు పడిపోయి లేదా అడ్డదిడ్డం కూర్చుని మర్రికాళ్ళు వేసుకుని కూర్చుని కాళ్ళు ఊపుకుంటూ ఎప్పుడు కూడా జపం చేయకూడదు. దేనికి ఆనుకోకండి. నేల కూడా మీకు తాకకుండా చూసుకోండి. వీపు బాగాలేదు ఇవాళ నుంచి మెల్లగా ఆనుకుంటారు గోడలకే కుర్చీలకే, అలా ఆనుకుని మాత్రం చేయకండి. మీరు ఎంతసేపు చేయగలిగితే అంతసేపే చేయండి ఆనుకోకుండా. అది మీకు పట్టిస్తుంది. అబద్ధాలు ఆడకండి. అప్పుడు మంత్రం యొక్క గొప్పదనం మీకు ఖచ్చితంగా రుజువులోకి వస్తుంది, అంటే అనుభవంలోకి వస్తుంది మీకు. ఓహో, నేను ఆ మంత్రం చేయటం వల్ల నాకు ఈ ఫలితం వచ్చిందని మీకు మీరే తెలుసుకోగలుగుతారు. ఎవరు చెప్పక్కర్లా, ఎవరు రికగ్నైజ్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సత్యం అనేది పరమాత్మకి మీకు మీ మనసుకు సంబంధించిన విషయం అది. కంఠాద కటిపర్యంత మధ్యకూట స్వరూపిణి. ఇక్కడ మనకి మనం పుట్టటము, పెరగటానికి కావాల్సిన ఆహార పదార్థాలు ఇవన్నీ కూడా మనకి ఈ భాగంలోంచే వస్తాయి. మనకి శ్వాసనాళము, శ్వాస, ఆహారము, జనన మరణాల చక్రము ఇవంతా కూడా ఈ కూటంలోనే ఉంటుంది. అందుకని మనకేం చేయాలి, ఈ జనన మరణ చక్రాలని దాటి అవతలకి వెళ్ళాలంటే ఈ పంచదశి అక్షరాలు ఏవైతే ఉన్నాయో ఈ నామం, దీన్ని సాధన చేయాలి. అది కూడా గురుముఖత, గురువు ఎదురుగుండా గురువు చెప్పిన రీతిలో చేయగలగాలి. అప్పుడు మంత్రం ఏంటనేది ఫలిస్తుంది మీకు. దాన్ని ప్రాక్టికల్గా అందరికీ బహిర్గతంగా చూపించక్కర్లేదు, ఇది నేను పొందాను, ఇది నేను చేశాను ఎవరు చెప్పుకోరు. అలా చెప్పుకున్నారంటే అది శుద్ధ అబద్ధము. ప్రకటించుకోరాదు ఎప్పుడు కూడా ఫలితాలని. నాకు అట్లా జరిగింది తెలుసా, ఇట్లా జరిగింది తెలుసా. మరి మీకు ఏదైనా అనుమానం ఉండిపోయింది దాని మీద అంటే గురువుతో చెప్పండి. మీకు ఎవరైతే ఉపదేశం ఇచ్చారో ఆ గురువుతో చెప్పండి. లేదా పెద్దలు, గురువు లభించినప్పుడు పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళని సంప్రదించండి. సత్సంగత్యం చేసేటువంటి పెద్దల్ని సంప్రదించండి, మీ అనుమానాలు తీరుతాయి. ఇలా కంఠాధ కటిపరంత మధ్యకూట స్వరూపిణి. ఇక్కడ మనకి తల్లి అన్నీ సమకూర్చి పెట్టింది. మనం మన అమ్మ కడుపు నుంచి బయటికి రాగానే అమ్మకి స్తన్యంలోంచి క్షీరధారలు మొదలవుతాయి. అది మాతృస్వరూపం, జగన్మాత స్వరూపం. ఆ అమ్మ కూడా అంతే, మనమ్మే కాదు ఆ అమ్మ కూడా అంతే. ముగ్గురమ్మల మూలప్పుడు కూడా అంతే. మన కోసం అని చెప్పి ఇక్కడ పప్పులు, కూరగాయలు, వడ్లు, జొన్నలు, గోధుమలు అన్ని రకాల పంటల్ని పెట్టింది. అలాగే ఆకుకూరలు, పాలకూరలు, ఐరన్కి సంబంధించిన మెటీరియల్స్, కూరలు, ములక్కాడ దగ్గర నుంచి అన్నీ సిద్ధం చేసి పెట్టింది మనకి. మనం వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళినప్పుడు అవి తెచ్చుకుని మనం వండుకు తింటమే. అంటే మనకు అమ్మ ముందే అన్నీ సిద్ధం చేసి పెట్టింది. అమ్మ అన్నపూర్ణ స్వరూపం కదండి. అమ్మ అంటేనే అన్నపూర్ణ స్వరూపం.
నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్య రత్నాకరీ నిర్దూతాఖిల ఘోర పావనకరి ప్రత్యక్ష మహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి దృశ్యాదృశ్య విభూతి పావనకరి త్రైలోక్య రక్షాకరి సాక్షాన్మోక్షకరి సదా శుభకరి కాశీపురాధీశ్వరి. చూసిన వెంటనే ఆ దృశ్యాన్ని కూడా పవిత్రం చేయగల శక్తి సమర్థురాలు అమ్మవారు. అంటే మనం అమ్మవారిని చూడగలిగితే మన వైపు ఆవిడ చూస్తుంది, మనం పవిత్రులం అవుతాం. అంటే అపవిత్రత అనేది ప్రక్షాళన కావిపడుతుంది అనమాట ఇక్కడ. అయితే ముందు మనం పవిత్రత ఏంటి అపవిత్రత ఏంటి తెలుసుకోవాలి. ఇది మనసుకు సంబంధించింది, శరీరానికి సంబంధించింది కాదు. నువ్వు 100 సార్లు చేసినా అపవిత్ర స్నానం 100 సార్లు మనం చేసినా అపవిత్రమైనటువంటి ఆలోచనలు మనసులో ఉంటే ఎన్నటికీ పవిత్రాలు కాలేవు. ఒక చేదు సొరకాయని తీసుకెళ్ళి 100 సార్లు గంగానదిలో ముంచినా దాని చేదు పోదు. అలా ఉంటుందన్నమాట ఇది కూడా. అంటే మన మనసుకు సంబంధించిన ప్రక్షాళన జరగాలంటే అమ్మవారి దయ మన మీద రావాలి. దృశ్యాద్రాఘీయస్య దరదళిత నీలోత్పలరుచ దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే అనేనాయం ధన్యో భవతి నచితే హానిర్యతే వనే వా హర్మే వా సమకర నిపాతో హిమకరః. అమ్మ, నీ చల్లని చూపులు మా మీద కూడా ప్రసరింప చెయ్యి. ఎట్లా అయితే పండు వెన్నెల అడవిలో, సముద్రం మీద, పూరి గుడిసె మీద, పామరుడి మీద, పండితుడి మీద, కుక్క మీద, గోవు మీద, కొండ మీద, పల్లంలో, భూమి మీద ఎలా అంతటా ప్రసరిస్తుందో నీ దయ కూడా, ఆ చల్లని చూపుల దయ కూడా మా మీద ప్రసరించమ్మా. ఆ వెన్నెల యొక్క చల్లదనాన్ని మేము కూడా ఆహ్వానిస్తాము, ఆస్వాదిస్తాము. మేము కూడా నీ చల్లటి ఆ యొక్క చూపు ఏదైతుందో మా మీద పట్టం వల్ల మేము కూడా పవిత్రులం అవుతాము. అమ్మ మనని చూసిందంటే అంతకన్నా మనకి ఇంకేం కావాలి చెప్పండి? జన్మలో ఇంకేం అవసరం లేదు కదా. కాబట్టి మంత్రాన్ని జాగ్రత్తగా అనుష్ఠానం చేయండి. ఛాలెంజ్ చేసేవాళ్ళు చేస్తారు, చేసుకోనివ్వండి. వాడు అల్పుడు, నిన్ననే చెప్పుకున్నాం, అల్పులే ఆడంబరాలు పోతారు, ఛాలెంజ్లు చేస్తారనమాట. అరే ఎందుకు ఇంత సైద్ధాంతికంగా ఉంది ఇది, ఎన్ని సంవత్సరాల నుంచి ఇది ఇలా ఉందనే ఆలోచన మాత్రం వాళ్ళు ఎవరికీ కలగదు. దాని మీద పరిశోధన చేశారు ఎవరైనా? దాని మీద ఏమన్నా ఎందుకు ఇలా ఉందనేది ఎవరన్నా ఆలోచన చేశారంటే ఏమీ లేదు. ఎంతసేపు అవతల వాళ్ళని దూషించడమే పనిగా పెట్టుకుంటారనమాట. అది చాలా పొరపాటు. భారతదేశం అంటేనే, భరతఖండం అంటేనే, జంబూద్వీపం అంటేనే ఉత్కృష్టమైనటువంటి ఆధ్యాత్మికతకి ఇది మనది మొట్టమొదటి స్థానంలో నిలబడేది భారతదేశం మాత్రమే.
భగవంతుడిని కూడా మనం నిరాడంబరంగా ఏ కోరిక లేకుండా ప్రశాంతంగా అర్చించమని చెప్తుంది. ఏ కోరికలు కోరొద్దు, నాకు అవి కావాలి, ఇవి కావాలి, ఇవి కావాలి, ఇవి కావాలి, ఇవి కావాలి, కావాలి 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 అంతే. తర్వాత వీడి కాలంలో కలిసి మట్టి అయిపోతాడు తప్ప ఏమీ ఉపయోగం లేదు. ఆ సత్యం తెలుసుకున్న వాళ్ళు మాత్రమే హిందువులు, భారతీయులు. కాబట్టి మంత్ర సాధన అనేది గురు శుశ్రూష చేసి ఆయన అనుజ్ఞతో ఆయన ఏ మంత్రం ఇస్తే దాన్ని ఈ విధంగా సాధన చెయ్యండి. ఖాళీ కడుపుతోటి ఏమి తినకముందు చేసింది సర్వశ్రేష్టం. పారాయణ స్తోత్రాలు కాస్త కాఫీ టీ పాలు తాగి చేసుకోవచ్చు, కానీ జపం మాత్రం ఖాళీ కడుపునే చేయాలి. అప్పుడు పట్టు ఇస్తుంది, అంటే ఒంటికి పడుతుంది అన్నమాట. అది ఎక్కడ పడుతుంది? చర్మానికి, మన ఈ చర్మం మీద ఉండే రోమాలకి, ఎముకలకి, రక్తానికి, మజ్జకి, మనసుకి, మైండ్కి, బ్రెయిన్కి, సూక్ష్మ శరీరానికి, స్థూల శరీరానికి, లోపల ఉన్నటువంటి ఆత్మ వరకు వెళ్తుంది ఆ మంత్రం. అప్పుడు కదా మనం పరమాత్మతోటి అనుసంధానం అవుతాం. అప్పుడు ఈ ప్రక్రియ తెలిసిన వాడు ఒక రామకృష్ణ పరమహంస, ఒక రమణ మహర్షి. వాళ్ళు పరమాత్మతో ఆత్మసంధానం చేసుకుని మాట్లాడేవాళ్ళు. ఎందుకని జీర్ణం అయిపోయింది మంత్రం బాగా వాళ్ళకి. కాదు అనే దమ్ము ఎవరికైనా ఉందా? అప్పుడు తెల్లవాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని టెస్ట్ చేస్తే రామకృష్ణ పరమహంసని దూది తీసుకొచ్చి అమ్మవారి ముక్కు దగ్గర పెట్టారు. ఆ విగ్రహమే అది. పెడితే దూది లోపలికి వెనక్కి ముందు కదలడం మొదలు పెడింది. అంటే అమ్మవారు అక్కడ శ్వాస తీస్తోంది, అంటే ప్రాణం పోసుకుని ఉంది ఆ విగ్రహం అక్కడ. ఎందుకని? ఆత్మ అనుసంధానం అయింది. వాళ్ళు అందుకే ఆయన జోలికి రాకుండా వెళ్ళిపోయారనమాట వాళ్ళు. ఇంత తీవ్ర సాధన చేసినప్పుడు తెలుసుకున్న తర్వాత అప్పుడు మనం మాట్లాడాలి. ఏమీ లేకుండానే మాట్లాడేస్తాము. ఎట్టకొట్ట ఏ డిగ్రీ పట్టా పట్టుకోవటం, ఏ ఉద్యోగం వస్తుంది ఎట్టాగు, ఆ ఉద్యోగం వస్తుంది నెలలో డబ్బులు వస్తుంటాయి, ఇక కారు కూతలన్నీ కుయ్యటం, విమర్శించటం, చిన్న పెద్ద లేకుండా మాట్లాడటం. కాబట్టి గురువుని, మంచి గురువు లభించటం మీ యొక్క అదృష్టం, మీ పూర్వజన్మ సుకృతం. ఆ సుకృతం కలగాలంటే మీరు కనీసం ఒక రామనామాన్నో, శివనామాన్నో, శ్రీమాత నామాన్నో సాధన చేస్తూ ఉండండి. ఎప్పటికైనా సరే ఒక మంచి గురువు మీకు ఖచ్చితంగా లభించి తీరుతాడు. ఏదో ఒక మంత్రాన్ని మీకు ఉపదేశం ఇచ్చి తీరుతాడు. ఏదో ఒక జన్మలో మీరు భగవంతుణ్ణి చూడగలుగుతారు, మాంసనేత్రాలతో కూడా చూడగలుగుతారు మీరు. కంఠాద కటిపరంతా మధ్యకూట స్వరూపిణి. జీర్ణ వ్యవస్థ అంతా ఇక్కడే ఉంది. జీర్ణమైపోయిన పదార్థాలన్నీ బయటికి గెంటే వ్యవస్థ అంతా ఇక్కడే ఉంది. మాట్లాడే వ్యవస్థ అంతా ఇక్కడే ఉంది. కాబట్టి ఈ కామరాజకూటం ఏదైతే ఉందో దాన్ని అక్షరాలు నేను చెప్పనండి, అలా బహిర్గత పరచకూడదు కాబట్టి నేను చెప్పను. దాని విశిష్టత మాత్రమే తెలియజేస్తుంది. అందుకే కంఠాత కటిపరంతా మధ్యకూట స్వరూపిణి, ఆ స్వరూపంలో ఉన్నటువంటి అమ్మవారికి మనం నమస్కారం పెట్టుకుందాం. జై హింద్, మేరా భారత్ మహాన్.